మహానటి మీనాకుమారి హిందీ చలనచిత్ర రంగంలో అప్పటికీ ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయే నటీనటుల జాబితాలో ట్రాజెడీ క్వీన్గా పేరు గడించిన మీనాకుమారి ఒకరు. మీనాకుమారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు మెహజబీన్ బాను. సినిమా ఇండస్ట్రీకి ఈమె జీవితం కూడా ట్రాజెడీ అని ముందే తెలుసనుకుంటా ట్రాజెడీ క్వీన్ మీనాకుమారిగా స్థిరపరిచారు. మీనాకుమారి జీవితాన్ని తెలుసుకుంటే ట్రాజెడీ మరియు ఈమె జత కలిసి పుట్టారేమో అనిపిస్తుంది. అంతగా విషాదమయం మీనాకుమారి జీవితం. మీనాకుమారి పుట్టుకే ట్రాజెడీ. అతి పేదరికంలో బతుకుతున్న, అప్పటికే ఇద్దరు ఆడపిల్లలతో బ్రతుకు ఈడుస్తున్న, ఈసారి అబ్బాయి పుడతాడు అని ఆశిస్తున్న దంపతులు అలీ బక్ష్, ఇక్బాల్ బేగంకు మూడవసారి కూడా ఆడపిల్లగా పుట్టడం ఒక ట్రాజెడీ అయితే, ఆడపిల్ల పుట్టిందని ఆమెను పెంచలేననే ఉద్దేశంతో అనాథాశ్రమంలో వదిలిపెట్టి కొన్ని గంటల తర్వాత మనసు మార్చుకుని ఇంటికి తీసుకురావటం మరో ట్రాజెడీ. చిన్నతనంలో ఆమె చదువుకోవటానికి ఇష్టపడితే ఆమె తల్లిదండ్రులు జీవనోపాధి కొరకు ఆమెను వారు పనిచేస్తున్న స్టూడియోలకు తీసుకువెళ్ళి 4 ఏళ్ల వయసులోనే నటనలో ప్రవేశపెట్టడం, ఆమె బాల్యాన్ని చిదిమివేయటం మరో ట్రాజెడీ. అలా చిన్నతనంలో 4 సంవత్సరాల వయసులోనే బేబీ మీనాగా కొన్ని చిత్రాలు, తరువాత 14 సంవత్సరాల వయసులో కొన్ని జానపద పౌరాణిక చిత్రాలలో నటించింది. కానీ ఆమెకు నటిగా గొప్ప గుర్తింపు తెచ్చింది 1952లో విజయ్ భట్ నిర్మించిన సంగీత భరిత చిత్రం బైజూ బావరా. ఆ తరువాత నటిగా ఆమె ఇక వెనుకకు తిరిగి చూసుకునే అవకాశమే రాలేదు. వరుసగా పరిణిత, భీగా జమీన్, ఫుట్పాత్, దాయరా, చాందినీ చౌక్, ఆజాద్, ఏక్ he Rasta, Sharada, miss Mary, Dil Apna Preet Paraya, Bhabhi కి చూడియా మొదలగు హిట్ చిత్రాల పరంపర అలా కొనసాగింది. మీనాకుమారి నట జీవితం ఈ విధంగా సాగుతూ పాకీజా చిత్రం వద్ద ఆగింది. ఇది 1954లో మొదలైన పూర్తి అయింది మాత్రం ఆమె జీవిత చివరి దశలో మాత్రమే, అంటే 1972లో. ఈ పాకీజా చిత్రం 1952లో ప్రారంభమైన ఈ చిత్రం మీనాకుమారి ట్రాజెడీ జీవితాన్ని మరింత పెంచింది.
అది ఆ చిత్ర దర్శకుడు కమల్ ఆమ్రోహితో వివాహం ద్వారా. ఆమె అనార్కలి షూటింగ్ సమయంలో మహాబలేశ్వరం నుండి కారులో వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది. పూనాలో హాస్పిటల్లో చేరింది. కమల్ ఆమ్రోహి ఆమెను క్రమం తప్పకుండా సందర్శించి జాగ్రత్తగా చూసుకోవటం మొదలుపెట్టాడు. అది అలా ప్రేమాయణంగా మారి ఫిబ్రవరి 14, 1952లో ఇద్దరు ఒక సాధారణ వేడుకలో నిఖా అంటే వివాహం చేసుకున్నారు. కమల్ అమ్రోహి మీనాకుమారి కంటే 16 సంవత్సరాలు పెద్ద. అప్పటికే అతనికి వివాహం అయ్యి మొదటి భార్య ద్వారా ముగ్గురు పిల్లలు ఉన్నారు. అది రహస్యంగా ఉంచబడింది అని చెప్తారు. కమల్ అమ్రోహి భార్యగా అతని ఇంటికి వెళ్ళిన తరువాత అతను ఆమెను నటించటానికి ఒప్పుకున్నా అతను ఆమెపై భరించలేని ఆంక్షలు, ఆమెపై గూఢచారుల్ని నియమించటం, మేకప్ రూమ్లో ఇతరుల్ని అనుమతించకపోవటం, అనుమానించటం, అసిస్టెంట్ల వద్ద దురుసుగా మాట్లాడటం, ఆ తరువాత శారీరక వేధింపులు, ఇవన్నీ భరించలేక ఆమె అతని ఇల్లు విడిచిపెట్టి ఆమె చెల్లెలు మధు ఇంటికి వెళ్ళిపోయి మరలా ఆమ్రోహి ఇంటికి ఇక వెళ్ళటం జరగలేదు. భర్త కమల్ ఆమ్రోహితో విడిపోవటమే ఒక ట్రాజెడీ అనుకుంటే ఆమె జీవితంలో అతిపెద్ద ట్రాజెడీ ఆమె మందుకు అంటే మద్యానికి అంటే ఆల్కహాల్కు ఎడిక్ట్ అవటం. మీనాకుమారి జీవితంలోని సమస్యలతో, షూటింగులతో నిద్ర పట్టని సమయంలో కుటుంబ వైద్యుడి సలహా ప్రకారం ఒక పెగ్గు బ్రాందీ తీసుకోవాలని ఇచ్చిన సలహా, అది రోజుకు ఒక పెగ్గు, రెండు పెగ్గులు, బాటిల్, అంతకు మించి ఆమె మింగటం ప్రారంభించింది. చివరకు ఆ బ్రాందీ ఆమెనే మింగటం ప్రారంభమైంది. ఇందులో ఆమె హీరో ధర్మేంద్రతో ప్రేమ వ్యవహారం కూడా ముడిపడి ఉంది. ధర్మేంద్రను ఆమె ఎంతగా ప్రేమించిందో చెప్పటానికి ఒక పుస్తకమే వ్రాయవచ్చు. ఆ దశలోనే అంటే 1968లో ఆమె లివర్ వ్యాధి సిర్రోసిస్తో బాధపడుతూ లండన్ మరియు స్విట్జర్లాండ్లో చికిత్స పొందింది. చికిత్స తరువాత తాత్కాలికంగా కోలుకుంది, కానీ బలహీనంగానే ఉంది. అయినా తన డ్రీమ్ ప్రాజెక్ట్ పాకీజా సినిమా పూర్తి చేయటానికి భర్త కమల్ అమ్రోహి అభ్యర్థనతో షూటింగ్ పూర్తి చేసింది. పాకీజా చిత్రం విడుదలైన 3 వారాల తరువాత తీవ్ర అస్వస్థతకు గురై 28 మార్చి 1972న ఆమె సెయింట్ ఎలిజబెత్ నర్సింగ్ హోంలో చేరింది. 2 రోజుల తరువాత కోమాలో జారుకొని 31 మార్చి 1972న ఆఖరి శ్వాస వదిలింది.
అప్పటికి ఆమె వయసు 38 సంవత్సరాలు మాత్రమే. అన్నిటికంటే పెద్ద ట్రాజెడీ ఏమిటంటే, ఆమె పుట్టినప్పుడు ఆమె తండ్రి వద్ద హాస్పిటల్ ఖర్చులకు ఏ విధంగా డబ్బు లేకపోవటం, ఆమెను అనాథాశ్రమం వద్ద వదిలిపెట్టడం జరిగిందో, ఆమె చివరి రోజుల్లో కూడా ఆమెకు వైద్యం చేయించుకోవటానికి కూడా చేతిలో డబ్బు లేకుండా పోయింది. ఒక దయగల ప్రొడ్యూసరు ఆమె నటించిన చిత్రానికి రెమ్యూనరేషన్ ఇవ్వవలసి ఉంటే ఆ డబ్బు తీసుకువచ్చి ఆమె వైద్యం ఖర్చులకు సహాయపడ్డాడు. ఇది ట్రాజెడీ. మీనాకుమారి మంచి కవయిత్రి కూడా. ఆమె నాజ్ అనే కలం పేరుతో కవితలు రాసేది. ఈమెకు ఇప్పటి ప్రఖ్యాత దర్శకుడు, కవి అయిన గుల్జార్తో ప్రత్యేక అనుబంధం ఉంది. తను రాసిన కవితల్ని గుల్జార్తో పంచుకునేది. తను రాసిన కవితల డైరీలను గుల్జార్కు ఇస్తూ వీటిని తన మరణానంతరం ప్రచురించవలసినదిగా గుల్జార్ను కోరింది. ఆ మాట ప్రకారమే గుల్జార్ మీనాకుమారి కవితల్ని పుస్తక రూపంగా మీనాకుమారి కి షాయరీ అనే పుస్తకాన్ని ప్రచురించారు. వాటి నుండి రెండు చిన్న కవితలు మీకోసం. ఏ నా సోచో కల్ క్యా హో, కౌన్ కహే is పల్ క్యా హై, ఆగాజ్ తో హోతా హై అంజామ్ నహీ హోతా, జబ్ మేరీ కహానీ మే वो నామ్ నహీ హోతా. చాంద్ తన్హా హై ఆస్మా తన్హా, దిల్ మిలా హై కహా కహా తన్హా. అలాగే ఈమె నటించిన సినిమాలలో ఇప్పటికీ మర్చిపోలేని ఎన్నో మధురమైన పాటలున్నాయి. కొన్ని గుర్తుకు తెచ్చుకుందాం. మొదటగా ఈ పాట, అజీబ్ దాస్తా హై యే కహా షురూ కహా ఖతం, वो మంజిలే హై కౌన్ సి నా वो సమజ్ సకే నా హమ్. ఈ పాట దిల్ అప్నా ప్రీత్ పరాయా చిత్రంలోని లతా మంగేష్కర్ పాడారు. రచయిత శైలేంద్ర, సంగీతం శంకర్ జైకిషన్. రెండో పాటగా ఈ పాట, హమ్ సఫర్ మేరే హమ్ సఫర్, పంఖ్ తుమ్ పర్వాజ్ హమ్, జిందగీ కా సాత్ హో తుమ్, సాజ్ కీ ఆవాజ్ హమ్, హమ్ సఫర్ మేరే హమ్ సఫర్. ఇది పూర్ణిమ చిత్రంలోనిది. లతా ముఖేష్ పాడారు. రచయిత గుల్జార్.
మూడవ పాటగా ఈ పాటను గుర్తు చేసుకుందాం. చల్తే చల్తే యూహీ కోయి మిల్ గయా థా మేరే రాహ చల్తే చల్తే. ఈ చిత్రం పాకీజా చిత్రంలోనిది. లతా మంగేష్కర్ పాడారు. రచయిత కైఫీ ఆజ్మీ, సంగీతం గులాం మొహమ్మద్. మరో పాట దిల్ జో నా కహ సకా వహీ రాజే దిల్ కహనే కి రాత్ ఆయి దిల్ జో నా కహ సకా. ఈ చిత్రం భీగీ రాత్ చిత్రంలోనిది. పాడినవారు రఫీ, రచయిత మజ్రూహ్ సుల్తాన్పురి, సంగీత దర్శకుడు రోషన్. చివరిగా ఈ పాటతో ముగిద్దాం. హమ్ ఇంతజార్ కరేంగే తెరా ఖయామత్ తక్, ఖుదా కరే కే ఖయామత్ హో ఔర్ తూ ఆయే. చిత్రం బహుబేగంలోనిది. పాడింది ఆశా భోస్లే ఔర్ రఫీ. రచన సాహిర్ లుధియాన్వి, సంగీత దర్శకుడు రోషన్. ఇది మహానటి ట్రాజెడీ క్వీన్ మీనా కుమారి విషాద గాథ. ప్రేమ ఆమె మనసుని గాయపరిచింది. మద్యం ఆమెను, ఆమె శరీరాన్ని అతి చిన్న వయసులోనే కబళించింది. ఈ మహానటులు ప్రేక్షకులపై బలమైన ముద్ర వేసి వెళ్ళిపోతారు. వీలైతే మనం ఒక పాఠం, కొంత గుణపాఠం నేర్చుకోవటం తప్ప చేయగలిగిందేముంది? ఈ వీడియో స్క్రిప్ట్ మరియు వాయిస్ మీ Subhani, ఖయాల్ సుభాని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Subhani.